నెల్లూరు నగరంలోని నేటి ఉదయం ప్రెస్ క్లబ్ నందు శ్రీమతి పోనక కనకమ్మ ఆశయ సాధన సమితి బి సురేంద్రనాథ్ రెడ్డి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
చాలా సాహిత్యంలో మద్రాసులో తెలుగు సాహిత్యానికి చాలా జనని అనే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి దాని ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తుంది. వారికి ప్రదానం చేయడం జరిగింది. పొణకా కనకమ్మ, కవికోలు దువ్వూరి రామిరెడ్డి, ఆచార్య ఎన్జే రంగా, రైతు బంధు. ఈ రైతు బంధు అంటే మా దాంట్లో వడ్డే శోభనాద్రీశ్వరరావు రైతు బంధు అన్నమాట. అంటే ఆయనకి కొల్లా రాజమోహన్ రావు గారు, డాక్టర్ కొల్లా రాజమోహన్ రావు, వీరు వైద్య వృత్తిలో అరవై ఏళ్ళు పూర్తిగానే వైద్య వృత్తి మానేసి నల్లమడ రైతు సంఘం అధ్యక్షులుగా చిలకలూరుపేట ఈ మధ్య కూడా ధర్నా చేశాడు. ఎనభై రెండేళ్ల టైంలో వయసులో నిన్న పరుచూరికి నీళ్లు రావాలని ధర్నా చేసి ధర్నా చేసిన వ్యక్తికి ప్రదానం చేస్తున్నాం. కనకమ్మ దువ్వూరి రామిరెడ్డి, తిక్కరపు రామిరెడ్డి, రావు బహదూర్ రేపాల విశ్వనాథరెడ్డి సాంస్కృతిక సంగీత సాహిత్య అవార్డు ప్రొఫెసర్ పేట శ్రీనివాసరెడ్డి తిరుపతి. ఈయన తిరుపతి కథలు అనే పుస్తకాలు రాశాడు. తర్వాత గంగమ్మ జాతర, తిరుపతి గంగమ్మ జాతర పుస్తకం కూడా రాయడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.